గుడ్ న్యూస్, APEAMCET 2025 ర్యాంకులు రెండోసారి విడుదల చేయనున్నారు. వీరికి ఇంటర్ మార్కుల వల్ల ర్యాంక్ మారనుంది. APEAMCET 2025 re ranking. June 8వ తేదీ సాయంత్రం తెల్లవారుజాము 5:30 నిమిషాలకు ఏపీ ఎంసెట్ 2025 ఫలితాలు విడుదల చేసిన విషయానికి తెలిసిందే. అయితే ఇందులో ఒక ముఖ్యమైన పాయింట్ ఉంది. అది ఏమిటంటే, క్వాలిఫైయింగ్ మార్క్స్ 10+2 not available అని సూచించబడిన 27,588 మంది విద్యార్థులకు ఎంపీసీ -18,253, బీఐపీసీ -9,338 పూర్తిస్థాయిలో ర్యాంకులు ఇవ్వలేదు. ఎందుకంటే వారు తమ ఇంటర్మీడియట్ మార్కులను సబ్మిట్ చేయలేదు. లేదా అప్పటివరకు ఫలితాలు లభించలేదు, ఫెయిల్ అవ్వడం వల్ల లేదా సప్లి పరీక్షల వల్ల. అయితే ఇప్పుడు ఈ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఇంటర్మీడియట్ మార్కులను ఎంసెట్ పోర్టల్ డిక్లరేషన్ ఫామ్లో సరిచేసిన తర్వాత ఎంసెట్ ర్యాంకులను మళ్లీ విడుదల చేసే అవకాశం ఉంది వారి కోసం ప్రత్యేకంగా. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు సాధారణంగా ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు రాసిన వారు లేదా ఇంటర్ రిజల్ట్స్ రావడానికి ఆలస్యం చేసిన వారు, వారి యొక్క ఇంటర్మీడియట్ మార్కులు అందగానే ఏపీఎస్సిహెచ్ఈ లేదా ఈఏపీసీఈటీ కన్వీనర్ వారి వివరాలను మళ్లీ పరిశీలించవచ్చు. ర్యాంకులు ఇవ్వడం లేదా రీ కంప్యూట్ చేసి కొత్త ర్యాంకులు ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఫైనల్ ఫేజ్ వెబ్ కౌన్సెలింగ్కు ముందు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుత గణాంకాల ప్రకారం MPC stream qualified candidates 1,71,478. Inter marks not available 18,253. Disqualified 75,089. BIPC stream qualified candidates 58,423. Inter marks not available 9,338. Disqualified 7,699. ర్యాంకులు ఎలా మారవచ్చు? ఇంటర్ మార్కుల ప్రాముఖ్యత ఏ విధంగా ఉంటుంది? ఏపీఈఏఎంసీఈటీ ర్యాంక్ సమానము 75% కుడివైపు చూపుతున్న బాణం ఈఏపీసీఈటీ మార్క్స్ ప్లస్ 25% కుడివైపు చూపుతున్న బాణం inter marks maths, physics, chemistry లేదా బయాలజీ. ఉదాహరణకు, ఒక విద్యార్థికి ఎంసెట్లో మంచి ర్యాంకు వచ్చిన ఇంటర్లో తక్కువ మార్కులు వచ్చినట్లయితే అతనికి ర్యాంకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే, ఇంటర్లో మంచి మార్కులు వచ్చినా, ఎంసెట్లో తక్కువ స్కోర్ చేస్తే మెరుగైన ర్యాంక్ మీరు ఆశించలేరు. ఏపీఈఏఎంసీఈటీ 2025 రీ ర్యాంకింగ్ అవకాశం ఉందా? అవకాశం ఉంది. ఎందుకంటే, ఎంసెట్ ర్యాంకు క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఇంటర్ మార్కులు తప్పనిసరి. గతంలో కూడా అధికారులు పలు సందర్భాలలో ఇంటర్ మార్క్స్ పొందిన తర్వాత ర్యాంక్ ఇవ్వడం అంటూ ప్రకటనలు చూసిన సందర్భాలు ఉన్నాయి.
రీ ర్యాంకింగ్ వల్ల ఎవరికి లాభం? సప్లమెంటరీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులు, ఇంటర్ మార్కులు ఆలస్యం చేసిన విద్యార్థులు, ఎప్పటికైనా కౌన్సెలింగ్కు హాజరవాలనుకునే వారు. కావున ఇంటర్ మార్కులు ఇప్పట్లో అందుబాటులోకి వస్తే, ఏపీ ఎంసెట్ 2025 ర్యాంకులను మళ్లీ రెండవసారి విడుదల చేసే అవకాశం ఉంది. వీటిని అధికారికంగా చెక్ చేయాలి అంటే ఈ క్రింది వెబ్సైట్ ద్వారా తెలుసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి? మీ ఇంటర్ మార్కులను పోర్టల్ ద్వారా వెంటనే సబ్మిట్ చేయండి. అధికారిక వెబ్సైట్ను తరచూ చెక్ చేస్తూ ఉండండి. కౌన్సిలింగ్ తేదీలను మిస్ అవ్వొద్దు. ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ పరీక్షలకు సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం మా వెబ్సైట్ని తరచూ సందర్శిస్తూ ఉండండి. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి మీ మిత్రులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.